Kukatpally PS పరిధి వివేకానంద నగర్లో విద్యార్థినుల అదృశ్యం కలకలం రేపింది. శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో 8వ తరగతి చదువుతున్న ఇద్దరు విద్యార్థినులు మిస్సింగ్ అయినట్లుగా విద్యార్థినుల తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సాయంత్రం వరకు తమ పిల్లలు ఇంటికి రాకపోవడంతో ప్రిన్సిపాల్ను సంప్రదించామని ఇప్పుడే వెళ్ళినట్లుగా చెప్పారన్నారు. చుట్టుపక్కల ఉన్నటువంటి దుకాణాల్లో ఎంత వెతికినప్పటికీ కనిపించకపోవడంతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. కేసు నమోదు చేసిన పోలీసులు గాలింపు చేపట్టారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. లహరి, ఇద్దరు విద్యార్థులలో ఏమయ్యారనేది ఒక పాయింట్. దగ్గర ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్లు కూడా పరిశీలించినటువంటి పరిస్థితి కనిపించింది. ఎవరు తీసుకెళ్లారు, ఎక్కడికి వెళ్ళారని ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా?
ఎస్ ఆశ, ఇప్పటికే కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఇద్దరు అమ్మాయిలు విద్యార్థులు అదృశ్యమైన సంఘటన అందరినీ కలిసివేసిందని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పటివరకు పూర్తి అప్డేట్స్ అయితే రానటువంటి పరిస్థితి. ఈ వివేకానంద నగర్ కాలనీలోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో 8వ తరగతి చదువుతున్నటువంటి ఈ విద్యార్థులు కూడా నిన్న ఉదయం 8:30కి స్కూల్ కి వెళ్ళినటువంటి వాళ్ళు సాయంత్రం తిరిగి ఇంటికి రానటువంటి సిచ్యువేషన్. అయితే ఇంటికి రానటువంటి విద్యార్థులను వెతకడానికి తల్లిదండ్రులు ఎంతకు ఇంటికి రాకపోవడంతో ఇటు స్కూల్ కి వెళ్ళడం జరిగింది. స్కూల్ కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉపాధ్యాయులు అలాగే ప్రిన్సిపల్ ని కూడా అడగడం జరిగింది, మా పిల్లలు ఇంకా రాలేదు అని చెప్పేసి. కానీ అప్పటికే సీసీటీవీ ఫుటేజ్ కూడా చెక్ చేయడం జరిగింది. అలాగే ఇంటికి ఆల్రెడీ వెళ్ళారు, స్కూల్ ఆల్రెడీ విడిచిపెట్టాము, అందరు పిల్లలు కూడా వెళ్ళిపోయారు, మీ పిల్లలు కూడా వెళ్ళిపోయారు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత అటు తల్లిదండ్రులు అలాగే స్థానికులు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అందరూ కూడా ఇంటిమేషన్ ఇవ్వడం, అలాగే ఆ చుట్టుపక్కల కూడా మొత్తం కూడా వెతకడం జరిగింది. దుకాణాలు కూడా ఎక్కడైనా షాప్ కి వెళ్ళారా, స్కూల్ నుంచి ఇంటికి వచ్చే మధ్యదారిలో అని చెప్పేసి మొత్తం కూడా వెతకడం జరిగింది. అయినా కూడా ఆ పిల్లలు కనిపించకపోవడంతో ఒక్కసారిగా భయాందోళనకి గురైనటువంటి పరిస్థితి. వెంటనే కూకట్పల్లి పోలీస్ స్టేషన్ కి వెళ్ళి వాళ్ళు ఇద్దరు అమ్మాయిలు కూడా కనిపించట్లేదని చెప్పేసి ఇటు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ కంప్లైంట్ ఇచ్చిన నేపథ్యంలో ఇటు పోలీసులు కూడా ఇటు స్కూల్ కి వెళ్ళి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. ఎప్పుడు ఆ పిల్లల్ని వదలడం జరిగింది, ఏ టైంలో వాళ్ళు బయటికి వెళ్ళారు, వాళ్ళతో పాటు ఎవరైనా వెళ్ళారా, వాళ్ళిద్దరు వెళ్ళారా, ఈ విషయం పైన పూర్తిగా దర్యాప్తులో భాగంగా మొత్తం కూడా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. అయితే సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా చూస్తే ఇటు ఇద్దరు అమ్మాయిలు కూడా స్కూల్ నుంచి ఆడుతూ పాడుతూ ఇంటికి వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనకు కనిపిస్తుంది. కానీ అక్కడ ఒక అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అవుతున్నటువంటి ఒక అపార్ట్మెంట్ నుంచి బయటికి వచ్చారు. ఇంటికి వెళ్ళే దారిలో అక్కడ టైమింగ్ కూడా మెన్షన్ ఉంది మనకు. 5:26 టైంలో వాళ్ళు అక్కడి నుంచి బయటికి వెళ్ళారు. కానీ మళ్ళీ కూడా వెళ్లే దారిలో మళ్ళీ వెనక్కి వచ్చి అదే అపార్ట్మెంట్ దగ్గర ఇద్దరు కూడా ఒక అనుమానాస్పదంగా వాళ్ళ చూపులు అలాగే వాళ్ళు ప్రవర్తించే తీరు, వాళ్ళ నడకదారి కూడా కొంచెము అనుమానపూరితంగా కూడా కనిపిస్తుంది. లేకపోతే ముందు వెళ్ళినటువంటి వాళ్ళు మరి ముందు ఎవరైనా ఎదురుపడ్డారా, లేకపోతే వాళ్ళకి తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళ, ఏమైనా ఘటన జరిగిందా అనేది
వాళ్ళ ఫ్రెండ్స్ ఏమైనా అడగడం జరిగిందా? ఎవరితోనైనా ఎక్కువ క్లోజ్గా ఉండడం కానీ, లేదంటే పేరెంట్స్ ఎవరి మీద అనుమానం వ్యక్తం చేయడం కానీ? ఎస్, మీరు చెప్పిన విధంగా మన సీసీటీవీ ఫుటేజ్లో కనిపిస్తుంది. ముందుకు వెళ్ళిన వారు మళ్ళీ మాట్లాడుకుని వెనక్కి వచ్చినటువంటి విజువల్స్ సీసీటీవీ ఫుటేజ్లో కనిపిస్తున్నాయి. సో ఎవరి మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారా?
ఎస్, అదే విధంగానే పోలీసులు విచారణ ముమ్మరంగా కొనసాగుతుంది. ఎందుకంటే ముందుగా వెళ్ళినటువంటి విద్యార్థులు మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి ఆ అపార్ట్మెంట్ సరౌండింగ్ లోనే తిరుగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు అనుమానపూరితంగా కనిపిస్తుంది. ఈ విషయంపై కూడా పూర్తిగా పోలీసులు వాళ్ళ పేరెంట్స్ అయితే అడుగుతున్నారు. అక్కడ ఎవరైనా అనుమానపూరితంగా అక్కడ కనిపించారు, కానీ మీకు ఎవరైనా కక్షపూరితంగా ఏమైనా కక్షలు ఉన్నాయా, ఎవరైనా మీ మీద దాడి చేసేటువంటి ఎవరైనా మీకు శత్రువులు ఏమైనా ఉన్నారా అనే కోణాలు కూడా ఇటు తల్లిదండ్రులను అడుగుతున్నటువంటి పరిస్థితి. అలాగే స్కూల్లో వాళ్ళ విద్యార్థులు ఆ ఇద్దరు పిల్లల తరపునటువంటి స్నేహితులను కూడా, ఆ పక్క బెంచ్ లో ఉన్నటువంటి స్నేహితులను కూడా వాళ్ళని కూడా విచారిస్తున్నటువంటి పరిస్థితి. ఆ రోజు ఏం జరిగింది, వాళ్ళకి ఏమైనా అనుమానపూరితంగా ఏమైనా సంఘటనలు చోటు చేసుకున్నాయా స్కూల్లో, ఇలాంటి విషయాలు కూడా ఇన్ఫర్మేషన్ కూపి లాగే ప్రయత్నంలో అయితే పోలీసులు ఉన్నారు. కానీ ఇప్పటి వరకు అయితే ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే రానటువంటి పరిస్థితి. కానీ మొత్తం మీద అయితే పిల్లలు తప్పిపోయారు. ఆ పిల్లలు తప్పిపోయినటువంటి పిల్లలు ఎవరు తీసుకెళ్లారు, కిడ్నాప్ చేశారా, ముఠా కూడా తిరుగుతుంది, మన ముఠా తిరుగుతుందని కూడా కొంతమేర అనుమానాలు కూడా వ్యక్తం పరుస్తున్నారు. మరి అదే నిజమా, లేకపోతే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరైనా కక్షపూరితంగా వాళ్ళని కిడ్నాప్ చేశారా, లేకపోతే డబ్బుల కోసం చేశారా, లేకపోతే ఈ రీసెంట్ కూడా జరుగుతున్నటువంటి ఇష్యూస్ కూడా మనకు కలవరపరుస్తున్నాయి. ఎందుకంటే అత్యాచారాలు కూడా చాలా జరుగుతూనే ఉన్నాయి. ఒకవేళ ఆ విధంగా తీసుకెళ్లారా, మొత్తం కూడా టోటల్ ఇన్ఫర్మేషన్స్ టోటల్ గా మొత్తం కూడా క్వశ్చన్ మార్క్స్ ఏర్పడినటువంటి పరిస్థితి ఈ ఇష్యూ, ఈ ఘటన మీద. అవన్నీ కూడా పూర్తిగా తేల్చే పనిలో అయితే పోలీసులు ఈ కేసును దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతున్నారని చెప్పుకోవచ్చు. ఇటు పేరెంట్స్ అయితే మొత్తం మీద ఇద్దరు అమ్మాయిలు ఒకేసారి తప్పిపోవడం వల్ల కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఆ పిల్లల్ని ఎలాగైనా తీసుకురావాలని చెప్పేసి ఇటు పోలీసు యంత్రాంగం కూడా ముమ్మరంగా సర్చింగ్ అనేది కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఆశ.